Hi friends, welcome to my channel Srithan srija four five six. Please do subscribe, like and share. ఇదైతే మా సంక్రాంతి, మేమైతే సంక్రాంతికి murukulu appalu చేస్తున్నాము. murukulu appalu చేయడానికి అయితే ఫస్ట్ కట్టెల పొయ్యి పైన వేడి వాటర్ అయితే పెట్టుకోవాలి. వేడి వాటర్ పెట్టుకొని అవి మసులుతున్నప్పుడు కొద్దిగా అయితే ఆయిల్ వేసుకోవాలి. వేడి వాటర్లో ఆయిల్ వేసుకోవడం వల్ల మురుకులు అయితే కరకరలాడుతూ వస్తాయి. తర్వాత పిండి అయితే కలుపుకోవాలి. పిండి కలుపుకున్నప్పుడు పిండిలో కొద్దిగా వామ, నువ్వులు, జీలకర్ర, కారం పొడి, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా ఉప్పు కొద్దిగా అన్నీ సరిపడినంత వేసుకుంటూ రావాలి. తర్వాత కొత్తిమీరని అయితే చిన్నగా కట్ చేసుకుని వాటర్లో అయితే వాష్ చేసుకోవాలి. మంచిగా కడుక్కున్న తర్వాత కొత్తిమీరని అయితే పిండిలో కలుపుకోవాలి. పిండిలో మొత్తం కొత్తిమీరని అయితే కలుపుకోవాలి. మొత్తం కలుపుకొని మంచిగా కలుపుకున్న తర్వాత పిండిలో వేడి వాటర్ మసులుతున్న వాటర్ని అయితే పిండిలో కలుపుకోవాలి. పిండిలో సరిపడినన్ని వాటర్ పోసుకొని పిండిలో వాటర్ సరిపడినన్ని పోసుకోవాలి. మరీ ఎక్కువగా పోసుకుంటే పిండి మెత్తగా మెత్తగా అవుతుంది, కన్సిస్టెన్సీ రాదు, పిండి మంచిగా రాదు. మాకైతే కారం సరిపోలేదని చెప్పేసి కొంచెం కారం కొంచెం ఉప్పు అయితే వేసుకొని మళ్ళీ వాటర్ పోసుకొని కలుపుకుంటున్నాను. పిండిని అయితే మంచిగా కలుపుకొని పక్కకైతే ఉంచుకోవాలి. అప్పుడే అప్పుడే పిండిని కలపడం వల్ల పిండి అయితే మెత్తగా అయ్యి అప్పాలు అయితే కరెక్ట్గా రావు. అందుకే పిండిని అయితే చల్లబడనియాలి. నేను ఒక పక్కకైతే పిండి కలిపి పక్కకు పెట్టేసి తర్వాత మురుకులు అయితే చేద్దామని చెప్పేసి బాండి అయితే పొయ్యి మీద పెట్టాను. ఇంకా ఈ కొత్తిమీర అయితే చికెన్ చేద్దామని చెప్పేసి కొంచెం అయితే పక్కకు పెట్టేసి ఇంకా అప్పాల పిండి అయితే కలుపుతున్నాను. ఇంకా అప్పాల పిండి అయితే తడపడం అయిపోయింది. తర్వాత బాండి అయితే పొయ్యి మీద పెట్టయితే ఆయిల్ అయితే పోస్తున్నాను. బాండిలో ఆయిల్ పోసేటప్పుడు నోట్లో కొన్ని వాటర్ పోసుకొని బాండిలో అయితే ఆయిల్ పోయాలి. అలా అయితే నూనె ఎక్కువగా కాగకుండా ఎక్కువ పీల్చకుండా ఉంటుంది పొయ్యి దగ్గర. అందుకని నోట్లో వాటర్ పోసుకొని తర్వాత బాండిలో అయితే ఆయిల్ పోసాను. ఇంకా బాండి బాండి నిండుగా ఆయిల్ పోసుకున్నాను సరిపడినంత ఒకేసారి, మళ్ళీ మళ్ళీ పోసుకోకుండా. తర్వాత మురుకులు చేయడానికి అయితే మురుకుల పిండి అయితే తడుపుతున్నాను. మురుకుల పిండిని మెత్తగా తడుపుకోవాలి తడుపుకునేటప్పుడు, ఎందుకంటే మళ్ళీ గట్టిగా తడుపుకోవడం వల్ల మురుకులు అయితే మంచిగా రావు కరకరలాడుతూ. అందుకే మెత్తగా తడుపుకొని మురుకుల పావు తీసుకొని దానికైతే ఆయిల్ మంచిగా రుద్దాలి. ఆయిల్ రుద్దడం వల్ల పిండి తిప్పేటప్పుడు అయితే మంచిగా తిరుగుతుంది. ఇంకా అలా మంచిగా పిండి పెట్టేసి తర్వాత దానికైతే మూత పెట్టాలి. దాని మూత ఉంటుంది కదా, దాని మూత పెట్టి మంచిగా తిప్పి ఆయిల్లో అయితే మురుకులు ఒత్తాలి. బాండీలో అయితే మురుకులు ఒత్తేటప్పుడు మంట అయితే హై ఫ్లేమ్లో ఉండాలి. మంట ఎక్కువగా మండడం వల్ల మురుకులు అయితే మంచిగా కాలుతాయి ఎర్రగా. మంట ఎక్కువగా లేకపోతే మురుకులు అయితే చినిగిపోయినట్లు ఎక్కువగా కాలకుండా టేస్ట్ కూడా అంత మంచిగా లేకుండా ఉంటాయి. నేనైతే బాండీలో ఎనిమిది తొమ్మిది మురుకులు అయితే ఒత్తుతాను ఫస్ట్ ఒకసారి ఒత్తేటప్పుడే, ఎందుకంటే ఆయిల్ అందుకే ఎక్కువగా పోసుకుంటాను నేను. తర్వాత మురుకులు అయితే ఒత్తేసాను. అలా ఒత్తినప్పుడే ఎక్కువగా ఒత్తుకుంటే స్పీడ్ స్పీడ్గా అవుతుంది. కొన్ని కొన్ని ఒత్తుకోవడం వల్ల లేట్ అవుతుంది అని చెప్పేసి ఒకటేసారిగా మొత్తం ఒత్తుకుంటాను. తర్వాత ఇంకో వాయి అయితే ఇంకో వాయి వేయడానికి అయితే పిండి అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా ఈ మురుకులు చేయడానికి అయితే నాకు ఒక్కదాని వల్ల కాదని చెప్పేసి నేనైతే మా ఫ్రెండ్ని పిలుచుకున్నాను. ఇద్దరం కలిసి అయితే మురుకులు అప్పాలు చేస్తున్నాము. ఒక వాయి వేసిన తర్వాత టేస్ట్ చూస్తే సాల్ట్ అయితే సరిపోలేదు అని చెప్పేసి మళ్ళీ సాల్ట్ అయితే యాడ్ చేసుకుని వాటర్ కొన్ని నార్మల్ వాటర్ అయితే యాడ్ చేసుకుని ఇంకా పిండిని అయితే మొత్తం ఒకేసారిగా కలపకూడదు.
మెత్తగా కలుపుకుంటున్నాను.
నేనైతే కలుపుకోను. పిండి కొంచెం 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 కలుపుకుంటూ అలా నార్మల్ వాటర్ కలుపుకుంటూ కలుపుతాను. అలా కలిపి అలా కలుపుకుంటూ మురుకులు చేసే పావులోకి అయితే పెట్టుకుంటూ ఒత్తుతూ ఉంటాను. ఇంకా ఎప్పుడైతే మురుకులు అయితే కాలాయి మంచిగా ఎర్రగా కాల్చుకోవాలి. కాల్చుకున్నప్పుడే అప్పుడైతే చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకా ఒక వాయి తీసినాక మళ్ళీ ఇంకొక వాయి వేస్తూనే ఉండాలి. ఇంకో వాయి వేసేటప్పుడు ఆయిల్ ఎక్కువగా కాగింది కాబట్టి మురుకులు వేస్తున్నప్పుడే మంచిగా పొంగుతున్నాయి. అలా మంట పెట్టుకుని మురుకులను అయితే చేయాలి. తక్కువ ఫ్లేమ్లో చేయకూడదు మురుకులను అయితే. ఇలా హై ఫ్లేమ్లో చేయడం వల్ల మురుకులు అయితే దెబ్బ దెబ్బ స్పీడ్ స్పీడ్గా అవుతాయి. ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇంకా మురుకులు చూడండి ఎంత మంచిగా కాలాయో, ఎర్రగా ఇలానే కాల్చుకోవాలి మొత్తం. మురుకులు కాలిన తర్వాత మురుకులను అయితే ఒక హోల్ ఉన్న గిన్నెలోకి తీసుకోవాలి. ఎందుకంటే హోల్ ఉన్న గిన్నెలో ఆయిల్ ఎక్కువగా ఉన్నా పీల్చుకుంటుంది కిందికి. అందుకే హోల్స్ ఉన్న గిన్నెలో వేయడం వల్ల మురుకులకు ఉన్న ఆయిల్ అయితే కిందికి దిగిపోతుంది. నేనైతే అలానే వేస్తాను, ఎక్కువగా ఆయిల్ పీల్చకుండా ఉంటుంది.
అందుకనే హోల్స్ ఉన్న గిన్నెనే యూస్ చేస్తాను నేనైతే. ఇంకా మురుకులు అయితే వాయి రెండు మూడు వాయిలు అయితే వేసేసాను. ఈ మురుకులు అయితే నాకు చిన్నప్పటి నుంచి చేయడం అయితే రాదు. పెళ్ళైన తర్వాత మా అమ్మని చూసి నేర్చుకున్నాను. అలా ఏదో అలా చేద్దామని చేస్తున్నాను. ఇంకా మురుకులు అయిపోయిన తర్వాత అప్పాల పిండిని అయితే తడుపుతున్నాము. వాటర్ ఎక్కువగా అయినాయని చెప్పేసి మళ్ళీ పిండిని అయితే సపరేట్గా కొంచెం ఉంచుకున్నాము. ఆ పిండిని అయితే యాడ్ చేశాను. అందుకనే ముందు జాగ్రత్తగా కొంచెం అయితే పిండిని సపరేట్గా ఉంచుకోవాలి ఉత్త పిండిని, లేకపోతే పిండి మెత్తగైనప్పుడు మళ్ళీ చేయడానికి కూడా రాదు. తర్వాత పిండి కలుపుకొని మంచిగా మిక్స్ చేసుకొని పిండిని అయితే కలుపుకున్నాము. ఇంకా పిండిని కలుపుకొని పక్కకైతే పెట్టుకున్నాను. అక్కడ మా ఫ్రెండ్ పిండి అయితే కలుపుతుంటే నేనైతే మురుకులు అయితే వేస్తున్నాను బాండీలో. ఒకటి నేను చేస్తుంటే ఇంకొకరు అలా చేస్తే స్పీడ్గా అవుతుందని చెప్పేసి పిలుచుకున్నాను మా ఫ్రెండ్ నేను. ఇంకా మురుకులు అయితే స్పీడ్ స్పీడ్గా చేసేస్తున్నాను, మళ్ళీ నైట్ అవుతుందని చెప్పేసి. మురుకుల పావు అయితే ఒకటి చేయితో ఒత్తేది ఉంటుంది, దాంతోనైతే కష్టం, అది అసలు చేయలేము. ఇలా తిప్పే దాంతోనైతే ఎన్నైనా చేయొచ్చు. నాకైతే ఫస్ట్ పెళ్ళప్పుడు అయితే అదే ఇచ్చారు. ఇంకా దాంతో చేయడం కష్టం అవుతుందని చెప్పేసి నేనైతే దీన్ని కొనుక్కున్నాను. ఇదైతే చేయితో ఇలా తిప్పితే అయిపోతుంది, ఎన్ని మురుకులైనా చేయొచ్చు దీంతో ఈజీగా. ఇంకా మురుకులు అయితే చేయడం అయిపోయింది. మేమైతే అప్పల పిండిని తడిపేసుకుని అప్పల అప్పల పిండికి అయితే పిండి ముద్దలు అయితే పెట్టేసుకున్నాము. పిండి ముద్దలు పెట్టేసుకుని ఒక కవర్లో ఒక కవర్ తీసుకోవాలి, పాలిథిన్ కవర్. పాలిథిన్ కవర్ తీసుకొని అప్పల పీట కింద పాలిథిన్ పాలిథిన్ కవర్ పెట్టి ముద్దకైతే కొద్ది కొద్దిగా ఆయిల్ అంటించుకొని ఇలా పెట్టేసుకొని ఒత్తుకోవాలి. అప్పుడైతే పిండి ముద్ద మంచిగా సాఫ్ట్గా మంచిగా పెద్దగా కావాల్సిన సైజులో అవుతుంది. మనం మనకు చిన్నగా కావాల్స్తే చిన్నగా ఒత్తుకోవచ్చు, పెద్దగా కావాల్స్తే పెద్దగా కూడా ఒత్తుకోవచ్చు. అలా దాన్ని తీసి ఆయిల్లో అయితే వేసుకోవాలి. ఇలా అప్పల పీట మీద చేస్తే అయితే అప్పాలు స్పీడ్ స్పీడ్గా అవుతాయి. చేయితో కూడా కొట్టచ్చు, బట్ నాకైతే చేతితో కొడితే స్పీడ్గా చేయడం రాదు, మళ్ళీ పిండి పిండి అవుతుంది ఆయిల్ కూడా అని చెప్పేసి నేనైతే ఈ అప్పల పీట అయితే సజెస్ట్ చేస్తున్నాను. నేను అప్పల పీట మీద ఎక్కువగా అప్పాలు చేసేది. పిండి పిండితో చేయొచ్చు, కాకపోతే పిండి ఎక్కువగా యూజ్ చేయడం వల్ల ఆయిల్లో వేసినప్పుడు పిండి అంతా సపరేట్ అయ్యి మొత్తం ఆయిల్ మొత్తం పిండి పిండి అయ్యి బ్లాక్ బ్లాక్ కలర్లో ఆయిల్ అయితే అవుతుంది. అందుకనే నేను పిండిని యూజ్ చేయకుండా అప్పాల పీటతోనే చేస్తాను. ఇంకా అప్పాలు అయితే చాలానే చేసాము. మురుకులు కొద్దిగా తక్కువగా చేసి అప్పాలు అయితే ఎక్కువగా చేసాము. ఫెస్టివల్కి ఒక త్రీ డేస్ ముందే చేశాను, ఎందుకంటే మా పిల్లలకి హాలిడేస్ కదా తింటారని చెప్పేసి ముందుగానే చేసుకున్నాము. ప్రతి ఫెస్టివల్కి అయితే మేము ఈ మురుకులు అప్పాలు లేని అయితే ఫెస్టివలే కాదు, మాకైతే అయిపోదు. మేమైతే ఖచ్చితంగా దసరా, దీపావళి దేనికైనా సంక్రాంతికి అన్నిటికీ చేసుకుంటాం పిండి వంటలు అయితే. ఈ అప్పాలు మురుకులు అయితే ఫస్ట్ అయితే మా అత్త వాళ్ళ ఇంటికాడ చేస్తున్నాను. తర్వాత మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు కూడా అక్కడ కూడా చేయాలి. ఇంకా ఎక్కువగా ఆయిల్ అయితే పెట్టుకోదు, ఎక్కువ ఆయిల్ పోసుకుంటే ఆ కవర్లో నుంచి బయటకు అయితే వస్తుంది, మొత్తం స్ప్రెడ్ అయ్యి అంత గలీజ్ అవుతుంది. ఈ అప్పాల పీట ఉండడం వల్ల అప్పాలు చేయడం అయితే స్పీడ్ స్పీడ్గా అవుతుంది.
ఇంకా ఇద్దరం కలిసి చేస్తున్నాం కాబట్టి ఇంకా స్పీడ్గా అయ్యింది. ఇంకా ఫోర్కి స్టార్ట్ చేస్తే నైన్ థర్టీ అలా అయ్యింది. అయిపోయేసరికి అయితే తర్వాత మేమైతే చికెన్ అయితే చేసుకుని అప్పాలు తిన్నాము. Bye friends.
ఇంకా మేము చేసుకున్న అప్పాలు మురుకులను అయితే అన్నిటిని ఒక ఒక ప్లాస్టిక్ డబ్బా తీసుకొని దాంట్లో అయితే పేపర్లు అయితే పరుచుకొని దాంట్లో వేసుకున్నాము. అప్పాలు ఒక సైడ్, మురుకులు అయితే ఒక సైడు. ఇవైతే మేమైతే ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ అయితే ఖచ్చితంగా తింటాము. చాలా టేస్టీగా ఉంటుంది.